హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో గణనాథుడికి ఎంతో ప్రీతికరమైన ఉండ్రాళ్ళ పాయసం అయితే చూపించబోతున్నాను. మన ఛానల్లో ప్రసాదం రెసిపీ చాలానే ఉన్నాయండి. వాటి లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అవసరం అనుకుంటే చెక్ చేయండి. ఇలా ఒకసారి చేసి చూడండి. ఉండ్రాళ్ళు తినేటప్పుడు మధ్యలో పచ్చిగా లేకుండా చాలా రుచిగా ఉంటాయండి. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. పాలు విరగకుండా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చండి. ఇంకెలా చేసుకోవాలో ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వరకు నీళ్ళని తీసుకోవాలి. అందులో వన్ టేబుల్ స్పూన్ వరకు పంచదార, చిటికి సాల్ట్ వేసుకొని నీళ్ళని బాగా మరిగించాలి. మనం ఏ కప్పుతో అయితే నీళ్ళని తీసుకుంటామో అదే కప్పుతో అన్నీ మెజర్ చేసుకోవాలి. ఒక కప్పు వరకు పొడి బియ్య పిండిని తీసుకున్నానండి. మీరు తడి బియ్య పిండి అయినా తీసుకోవచ్చు. మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని పిండి మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. నీళ్ళని ఇనికి పిండి ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. పిండి చల్లారేలోగా పప్పునైతే ఉడికించుకుందాం. కుక్కర్లో పావు కప్పు వరకు పెసరపప్పు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు నానబెట్టి వేసుకుంటున్నానండి. వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని మనం ఏ కప్పుతో అయితే పప్పును తీసుకుంటామో అదే కప్పుతో మూడు కప్పుల వరకు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని విజిల్ అంతా పోయిన తర్వాత గరిటతో లైట్గా స్మాష్ చేసుకోవాలి. అక్కడక్కడ పప్పులు తగులుతూ ఉంటే బాగుంటుందండి. ఇప్పుడు వేడంతా చల్లారాక గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ పిండిని ఎక్కడ ఉండలనేది లేకుండా సాఫ్ట్ ముద్దలా వచ్చేలా కలుపుకోవాలి. ఇలా ముద్దలా తయారు చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఉండ్రాల్లా చుట్టుకోవాలి. పిండిలో మనం పంచదార వేసి ఉడికించుకున్నాం కాబట్టి ఉండ్రాళ్ళు తినేటప్పుడు చప్పగా లేకుండా పిండిగా లేకుండా చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో మూడు కప్పుల వరకు నీళ్ళని వేసుకోవాలి. ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని నీళ్లు బాగా మరిగిన తర్వాత రెడీ చేసి పెట్టుకున్న ఉండ్రాలను కూడా వేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మూత పెట్టుకొని ఐదు నుంచి ఏడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. ఈ విధంగా ఉండ్రాళ్ళు అనేది ఉడికిన తర్వాత తురిమిన బెల్లాన్ని వన్ కప్పు వరకు వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకొని రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పును కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పప్పుతో పాటు మరో పావు కప్పు వరకు నీళ్ళను కూడా వేసుకున్నానండి. అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి మరో రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పాయసం ఇలా చిక్కబడిన తర్వాత హాఫ్ కప్పు వరకు కాచి చల్లారనివి పాలు వేసుకుంటున్నానండి. పాలు మరీ వేడిగా ఉండకూడదండి, గోరువెచ్చగా ఉండాలి.
కన్సిస్టెన్సీని చెక్ చేసుకోండి, ఈ విధంగా ఉండాలి. చల్లారేసరికి గట్టి పడుతుంది. పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే సింపుల్ కదా, వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళ పాయసం రెడీ. చేసుకోవడం కూడా చాలా సింపుల్ కదా. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సౌజన్య శ్రీనివాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.